సారీ శరత్, నీ అంత బాగా చేయలేకపోయాను.
ఇప్పుడు మౌలి, శరత్ ఇద్దరు పాట పాడతారు.
ఓకే. ఏంటో ఇమ్మాయా
తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే కూడా దడ దడనే, అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవే ఓ బామ్మ, నీ గురించి ఆలోచిస్తే పిచ్చిలేస్తుంది, నువ్వు లేకపోతే నేను లేనులే, నువ్వే నువ్వే నా పోరివే పిల్ల, నువ్వే నువ్వే నా ప్రాణమే, katyayani nannu love cheyave, నీకోసమే నేనున్నానే, katyayani nannu love cheyave,
నీ అయ్యకే నేను
అసలు విన్ననే పిల్ల. Thank you, thank you so much.
ఒక్క నిమిషం, మాకు మైక్ శేష్ గారి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఒక్కసారి ఈ మైక్ పాస్ చేయండి ప్లీజ్.
శేషన్న, మా కోసం నువ్వు కూడా జాయిన్ అవుతావా?
రండి రండి సార్.
కానీ నాకు లాస్ట్ 4 లైన్స్ తెగనొచ్చాయి కాబట్టి అవి పాడతా.
ఓకే
ఓకే ఓకే. కాత్యాయనియా?
మీరు ఎక్కడి నుంచి పాడితే వాళ్ళు అక్కడి నుంచి
అక్కడి నుంచి అందేసుకుంటాం.
katyayani nannu love cheyave,
నీకోసమే నేనున్నానే, katyayani nannu love cheyave, నేను అసలు విననే పిల్ల.
మీ అయ్యకే Thank you, thank you.
Crazy thing ఏంటంటే నేను 3:30 షో చూసా ఇప్పుడే థియేటర్లో, ఫస్ట్ టైం చూసా సినిమా. సో నేను షాక్ అసలు, నేను షూటింగ్లో ఉండే నాకు అసలు ఇదంతా ఈ వేవ్ తెలియదు అసలు నాకు. ప్రస్తుతానికి మౌలి 2.0 గురించి మాట్లాడుతున్నాను నేను. అండ్ అసలు ఈ సాంగ్ చూసేసరికి నేను థియేటర్లో నేను అరవడం మొదలుపెట్టామాట. బ్రో, ఒరిజినల్ వీడియో దారిలో కార్లో వచ్చేటప్పుడు చూశాను.
Thank you so much.
మీ ఇద్దరికి నేను బీభత్సమైన ఫ్యాన్ బ్రో, మీ కొరియోగ్రఫీకి, మీ డాన్స్.
Thank you so much, thank you so much.
So వెళ్ళే ముందు మాత్రం మౌలితో చిన్న డాన్స్ వేసి వెళ్తా.
అది శేష్ గారు.
ఇది నాకు ఎంత స్కేరీ విషయం అంటే నా సినిమాలో ఇప్పటిదాకా నేను డాన్స్ చేయలేదు. అలాంటిది నేను మనోడి నుంచి ఇన్స్పైర్, ఓకే వీళ్ళు చేయగలిగితే ఓకే నేను చేసేస్తాను ఫిక్స్ అయిపోయాను.
Thanks అన్న, thank you.
అసలు ఒక్కసారికే మీరు లిరిక్స్ కూడా పట్టుకున్నారంటే మామూలు విషయం కాదు.
అవును, it's the first time, I swear.
Yes, thank you, thank you so much Sesh గారు ఫర్ జాయినింగ్ this అద్భుతమైన performance. Thank you so much.